ఈ ఉగాది నాడు. ఇప్పుడు మనం వ్యక్తిగతమైన ఫలితాలు తెలుసుకోవాలి. సాముదాయకంగా కొన్ని చెప్పుకున్నాం, ఈ పైన వ్యక్తిగతాలు చెప్పుకున్నాం. ఈ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరంలో రాశి ఫలితాలు. ఈసారి తులారాశి. వీరికి తులామాసంలో పుట్టిన వాళ్ళకి చిత్త 3, 4 పాదాలు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు, అలాగే రారి, రు, రే, రో, తాతి, తూతే ఈ వర్ణాలు ఆదిలో ఉన్న వాళ్ళకి రాబడి 11, ఖర్చు 5, గౌరవం 2, అగౌరవం 2 సమానంగానే ఉన్నాయి. వీరికి గురువు మొదట మే 14 వరకు చాలా శ్రమ కలిగిస్తాడు, విఘ్నాలు ఎక్కువగా ఉంటాయి. అక్టోబర్ 18 వరకు సమస్యలు తీరుతాయి. డిసెంబర్ 5 వరకు శుభకార్యాలు జయప్రదం అవుతాయి. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు చికాకులు ఎక్కువ, తృప్తి తక్కువ. శని సంవత్సరం అంతా మానసిక కష్టాలు, అనవసరమైన చికాకులు తరచు కలిగిస్తుంటాడు. కనుక శనికి శాంతి చేసుకోవడం మంచిది. ఏ గ్రహం బాగా లేకపోతే దాన్ని శాంతి చేసుకోవాలి. రాహు మే 18 వరకు తరచు ఊహించని అనారోగ్యాలు కలిగించే అవకాశం ఉంది. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు ప్రయత్నాలు చేసినా కార్యానుకూలత తక్కువగా ఉంటుంది. కేతు ఈయన మే 18 వరకు వ్యవహారాల్లో కొంచెం వ్యతిరేకత కలిగించే అవకాశం ఉంది. తర్వాత సంవత్సరం చివరి వరకు అన్ని రంగాల్లో చికాకులు పెరిగే అవకాశం ఉంది. ఇలా ఏ గ్రహం బాగా లేకపోతే ఆ గ్రహానికి గుళ్ళో, శివాలయంలో నవగ్రహాలయం ఉంటుంది కదా, అక్కడ శాంతి చేసుకోవాలి. వృశ్చిక రాశి. వృశ్చిక మాసంలో పుట్టిన వాళ్ళకి, అలాగే విశాఖ 4, అనురాధ, జ్యేష్ఠ వీళ్ళకి ఈ నక్షత్రాల వాళ్ళకి తో నా నీను నేను యా ఈయు ఈ వర్ణాల్లో ఏదో ఒకటి పేరు మొదట కల వాళ్ళకు రాబడి 2, ఖర్చు 14, గౌరవం 5, అగౌరవం 2. వీరికి మే 14 వరకు సమయానికి ఆదుకునే వాళ్ళు ఉంటారు. అక్టోబర్ 18 వరకు మిశ్రమంగా ఉంటుంది, శుభాశుభ మిశ్రమం. డిసెంబర్ 5 వరకు సహాయాలు సహకారాలు అందుతాయి. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు ఆందోళన ఎక్కువగా ఉంటుంది.
శని సంవత్సరం అంతా కూడా ఉన్న పరిస్థితిని బట్టి అయిన వాళ్ళ సహాయ సహకారాలతో కాలం గడుస్తుంది. శిశు కేతు మే 18 వరకు కొంచెం నష్టంతో లాభాన్ని కలిగిస్తాడు. అప్పటి నుంచి 10వ భావంలో ఉంటాడు. శ్రమ మీద అన్ని పనులు నెరవేరుతాయి. రాహు మే 18 వరకు ఊహించని మానసికమైన చికాకులు కలిగిస్తాడు. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు ఎంత శ్రమ చేసినా ఫలితం తక్కువగానే ఉంటుంది. ఇది పరిస్థితి. కనుక ఇలా ఎక్కడ అనుకూల కారణాలు కాకపోతే అప్పుడు శాంతి చేసుకోవాలి. ధనురాశి వాళ్ళకి, అలాగే ధనుర్మాసంలో పుట్టిన వాళ్ళకి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం కలవాళ్లకు నామనక్షత్రం ఏ యో భాభి భూ ధ ఫ డ భే ఈ అక్షరాల పదం పేరు మొదట ఉన్న వాళ్ళకి రాబడి 5, ఖర్చు 5 సమానంగా ఉంటుంది. గౌరవం 1, అగౌరవం 5. వీరికి గురువు మే 14 వరకు అన్ని రంగాల్లో నిదానంగా విజయాన్ని కలిగిస్తాడు. అప్పటి నుంచి అక్టోబర్ 18 వరకు కుటుంబ సౌఖ్యం తగ్గుతుంది. డిసెంబర్ 5 వరకు కూడా అష్టమంలో రజతమూర్తిగా ఉన్నాడు. విఘ్నాలు ఎక్కువ ఉంటాయి. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు అన్ని రంగాల్లో సౌఖ్యం ఉంటుంది. శని సంవత్సరం అంతా అందరితో అనవసరమైన చికాకులు కలిగించే అవకాశం ఉంది. రాహు మే 18 వరకు అయిన వాళ్ళ సహాయ సహకారాలు అందేలా చేస్తాడు. అప్పటి నుంచి మే 18 వరకు అయిన వాళ్ళ సహాయ సహకారాలు అందేలా చేస్తాడు. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు శుభాశుభాలు మిశ్రమంగా ఉండేలా చేస్తాడు. కేతు మే 18 వరకు అన్ని రంగాల్లో ఆటంకాలు తొలగేలా చేస్తాడు, విజయం కలిగేలా చేస్తాడు. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు కేతు మే 18 వరకు అన్ని రంగాల్లో ఆటంకాలు తొలగి జయం కలిగేలా చేస్తాడు. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు విషమ సమస్యలు తీరేలా చేస్తాడు. ఇది ధనురాశి వాళ్ళకి చెప్పినటువంటి ఫలితం. తర్వాత మకర రాశి వాళ్ళకి, మకర మాసంలో పుట్టిన వాళ్ళకి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారికి, శ్రవణం, ధనిష్ట 1, 2 పాదాలకి. అలాగే నామనక్షత్ర ప్రకారం భో జాజి బి ఖు భో గాగి అనేటువంటి వర్ణాల్లో ఏదైనా ఒక వర్ణం పేరుకు మొదలున్నట్లయితే వారికి ఈ ఫలాలు. వీరికి రాబడి 8, ఖర్చు 14, ఎక్కువ ఉంది ఖర్చు. రాజపూజ్యం 4, అవమానం 5, ఇది కూడా కొంచెం ఎక్కువే ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గురువు వీరికి మే 14 వరకు ఉన్న పరిస్థితిని బట్టి కొంచెం విరోధాలు, చికాకులు పెరుగుతాయి. అప్పటి నుంచి అక్టోబర్ 18 వరకు లాభం, సంతోషం, సౌఖ్యం వృద్ధి చెందేలా చేస్తాడు. అక్కడి నుంచి డిసెంబర్ 5 వరకు కుటుంబ సౌఖ్యం తగ్గుతుంది. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు విరోధాలు కలుగుతుంటాయి. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు కొంచెం అనుకూలత కలుగుతుంది. ఇక శని మొత్తం సంవత్సరం విరోధాలు కలిగిన పనులు నెరవేరేలా చేస్తాడు. రాహు మే 18 వరకు శుభాశుభాలు మిశ్రమంగా కలిగిస్తాడు. తర్వాత సంవత్సరం చివరి వరకు విరోధాలు కలిగిన శ్రమ మీద కార్యం నెరవేరేలా చేస్తాడు. కేతు మే 18 వరకు అన్ని రంగాల్లో విషమ సమస్యలు తీరేలా చేస్తాడు. తర్వాత సంవత్సరం అంతా శుభాశుభ మిశ్రమంగా ఉండేలా చేస్తాడు. ఆరోగ్య వృద్ధి కలిగేలా చేస్తాడు. ఇది మకర రాశికి సంబంధించినటువంటి ఫలితం. తర్వాత కుంభరాశి వారు, కుంభమాసంలో పుట్టిన వాళ్లకు అలాగే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం, పూర్వాభద్ర 1, 2, 3 పాదాల వారికి గు గే గో సా సి సు సే సో రా అనేటువంటి వర్ణాల్లో ఏదైనా ఒక వర్ణం పేరు మొదట ఉన్నట్లయితే వారికి రాబడి 8, ఖర్చు 14, ఖర్చు ఎక్కువ ఉంది. గౌరవం 7, అగౌరవం 5, కొంచెం గౌరవమే ఎక్కువ ఉంది. వీరికి గురువు మే 14 వరకు అన్ని రంగాల్లో ఆటంకాలు కలిగేలా ఉంటుంది పరిస్థితి. అక్టోబర్ 18 వరకు ఊహించని మానసికమైన చికాకులు వస్తాయి. అక్కడి నుంచి ఎన్ని ప్రయత్నాలు చేసినా కార్యానుకూలత తక్కువ. శని ఈయన తరచు పలుకుబడికి నష్టం కలిగించేలా ఉంటాడు సంవత్సరం అంతా. తర్వాత రాహు మే 18 వరకు శ్రమకు తగిన సుఖం, ధనప్రాప్తి కలుగుతుంది. అప్పటి నుంచి ఈ సంవత్సరం చివరి వరకు అనారోగ్యాలు, చికాకులు, ధన నష్టం కలిగే అవకాశం ఉంది. కేతు మే 18 వరకు విఘ్నాలు ఎక్కువ, ఆరోగ్యం తక్కువ. అప్పటి నుంచి సంవత్సరం చివరి వరకు కుటుంబంలో చికాకులు, అనారోగ్యాలు, అపకీర్తి కలిగే అవకాశం ఉంది. కనుక అలాంటప్పుడు శాంతి చేసుకోవాలి.
ఇక మీనరాశి వాళ్ళకి, మీనమాసంలో పుట్టిన వాళ్ళకి పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర రేవతి నక్షత్రాల వాళ్ళకి దీ దూ జ్ఞా ఝ దా దే దో చా చి అనేటువంటి వర్ణాల్లో ఏదైనా ఒక వర్ణం మొదటి కల వాళ్ళకు మే 14 వరకు అంతటా విజయమే. ఆ తర్వాత అక్టోబర్ 18 వరకు శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ. తర్వాత డిసెంబర్ 5 వరకు అయిన వాళ్ళతో స్వల్ప విరోధాలు. అక్కడి నుంచి సంవత్సరం చివరి వరకు చికాకులు, డబ్బు ఖర్చు మొదలైనవి. శని అంతటా శ్రమతో కూడిన విజయాన్ని కలిగిస్తాడు. రాహువు మే 18 వరకు ఎలా ఉంటాడంటే పలుకుబడిగా నష్టం కలిగిస్తాడు. ఆ తర్వాత సంవత్సరం చివరి వరకు అనారోగ్యం, చికాకులు పెరుగుతాయి. కేతు మే 18 వరకు సమయానికి ఎవరో వచ్చి ఆదుకుంటారు. అక్కడి నుంచి సంవత్సరం చివరి వరకు లాభం, సంతోషం, సౌఖ్యం వృద్ధి పొందుతాయి. ఇలాగా వ్యక్తిగతమైనటువంటి గోచార ఫలాలు చెప్పారు. మనకి పంచాంగంలో ఎన్నో రకాల విశేషాలు ఉంటాయి. సంవత్సరాది నాడు స్వల్పంగా కొన్ని శుభఫలాల గురించి, కొన్ని తేడాలను కూడా చెప్పుకున్న దుష్ఫలాలు కూడా అంటే వాటికి శాంతి చేసుకోవాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిష.